తూర్పుగోదావరి జిల్లా రామర్తి గ్రామంలో వరహరాజు సుభద్రమ్మల దంపతులకు పంతొమ్మిది వందల ముప్పై ఆరు సెప్టెంబర్ ఇరవై ఐదున జన్మించారు హర్నాథ్. కాకినాడ పిఆర్ కాలేజీలో బిఏ పూర్తి చేసి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ నాటకాలు వేసేవారు. తన స్నేహితుడి ద్వారా కళాదర్శకుడు సూరన్న పరిచయంతో మా ఇంటి మహాలక్ష్మి చిత్రంలో అవకాశం లభించింది. ఋష్యశృంగ అనే చిత్రంలో పూర్తిస్థాయి హీరోగా నటించారు. పంతొమ్మిది వందల అరవైలో ఎన్టీఆర్ దర్శకత్వం వహించిన సీతారామ కళ్యాణంలో శ్రీరాముడి పాత్రలో నటించే అవకాశం లభించడంతో ఆయన సినీ జీవితం మేలుమలుపు తిరిగింది. ఆ తర్వాత ఎన్టీఆర్ కాంబినేషన్లో భీష్మ, పాండవ వనవాసం, పల్నాటి యుద్ధం, గుండమ్మ కథ, పుణ్యవతి, కలిసి ఉంటే కలదు సుఖం, చిట్టి చెల్లెలు, నాది ఆడజన్మే వంటి చిత్రాలలో నటించారు. లేత మనసులు చిత్రంతో జమున హరనాథుల జోడీకి మంచి గుర్తింపు లభించింది. అందాల నటుడిగా ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల తర్వాత స్థానంలో ఉండవలసిన హర్నాథ్ మద్యానికి బానిసై జీవితం తలక్రిందులైపోయింది. అయితే ఇలా కావడానికి ఒక పెద్ద హీరో తనకు పోటీ వస్తాడనే కారణంగా అలా మద్యం అలవాటు చేశాడు రూమర్ మాత్రం జనాల్లో ఉండిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తోడల్లుళ్ళు అనే చిత్రంలో ఆయన చివరిగా నటించి అదే సంవత్సరం నవంబర్ ఒకటిన ఆయన మరణించారు.